హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నాం. మేమైతే ఈ వీకెండ్ ప్రతిబాలాజీ టెంపుల్కి వచ్చాము. సో ఇంతకు ముందే ఈ వీడియో మన ఛానల్లో అప్లోడ్ చేశాను. చూడని వాళ్ళు ఉంటే ఎవరైనా చూడండి. ఈ వీడియో మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. సో అందరు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, ఎందుకంటే చాలా ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ ఇంకా మంచి మంచి చైల్డ్హుడ్ మెమరీస్ ఇందులో నేను షేర్ చేసుకుంటున్నా. సో ఏంటంటే ఆషాఢ మాసం అంటే గోరింటాకు పక్కా పెట్టుకోవాలనిపిస్తుంది కదా. మాకైతే పూణేలో ఎక్కడ చూసినా గోరింటాకు చెట్టు కనిపించలేదు. సో మేము టెంపుల్కి వెళ్ళొచ్చే దారిలో మాకు ఇట్లా చెట్టు కనిపించింది. మంచిగా గోరింటాకు తెచ్చుకొని ఇంట్లో మిక్సీ చేసుకున్నాం అనమాట. సో ముందైతే వీడియోని లైక్ చేయండి.
నేనైతే మంచిగా ఇట్లా గ్రైండ్ చేసుకున్నా, ఎప్పుడెప్పుడు పెట్టుకోవాలా అని వెయిట్ చేస్తున్నా. పూణేలో ఎక్కడ చూసినా దొరకలేదన్నమాట మాకైతే గోరింటాకు. నాకేమో గోరింటాకు అంటే చాలా ఇష్టం. సో ఇంతకుముందు అయితే ప్రతి ఫంక్షన్లో గోరింటాకు పెట్టుకునే వాళ్ళం కదా చిన్నగా ఉన్నప్పుడు. ఇప్పుడైతే గోరింటాకు అంటే ఎప్పుడో ఇట్లా అకేషనల్గా ఆషాఢ మాసంలోనో అట్లనే పెట్టుకుంటున్నాం. ఏ ఫంక్షన్ అయినా సరే మెహందీయే పెట్టుకుంటున్నాం అనమాట. సో నాకైతే ఇది మిస్ అవ్వాలనిపించలేదు. చాలా అంటే చాలా ఇష్టం అనమాట నాకు గోరింటాకు. సో అందుకని ఎక్కడికి వెళ్ళినా పూణేలో బయటికి ఇదే చూస్తూ ఉన్నాయి, ఆషాఢ మాసంలో పెట్టుకోవాలి పెట్టుకోవాలి అన్నట్టు. సో లక్కీగా నిన్న ఆ టెంపుల్కి వెళ్తుంటే మధ్యలో కనిపించింది అనమాట. చూడండి ఎంత రెడ్గా అవుతుందో. సో అట్లా ఆషాఢ మాసంలోనే గోరింటాకు ఎందుకు పెట్టుకుంటారు మీకేమన్నా తెలుసా? అయితే నిన్న సాటర్డే కదా, మాకెందుకో వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళాలనిపించింది. సో వెళ్ళి వస్తున్నాం. వస్తున్నప్పుడు గోరింటాకు చెట్టు కనిపించింది అనమాట. ఇక్కడ నాకు డొమెస్టిక్ హెల్ప్ చేసి ఆమెను అడిగితే కూడా వాళ్ళకి అసలు ఇక్కడ తెలియదు అంట ఇది ఎట్లుంటుందో. అదేంటి కోనే పెట్టుకుంటారు కదా, గోరింటాకు అంటే ఏంటిది అని అనిందామా. సో పాపం శరణ్ కూడా చాలా చోట్ల చూసిండు అనమాట, కానీ ఎక్కడ మాకు దొరకలేదు. కానీ లక్కీగా నిన్న దొరికిందనమాట. సో నేనైతే ఫింగర్స్కి పెట్టుకోవడం నచ్చదు, నేను ఫింగర్స్ని ఎక్స్క్లూడ్ చేసి పెట్టుకుంటా. I mean nails, sorry, ఫింగర్స్కి పెట్టుకుంటా కానీ నెయిల్స్ని ఎక్స్క్లూడ్ చేసి పెట్టుకుంటా. ఎందుకో నాకు ఫస్ట్ నుంచి అయినా నెయిల్స్కి పెట్టుకోవడం అంత నచ్చదు. అంటే ఎవరిష్టం వాళ్ళది, కానీ నాకెందుకో నచ్చదనమాట. చిన్నప్పుడు మమ్మీ పెట్టినప్పుడు పెట్టేది, కానీ మేము పెట్టుకున్నప్పటి నుంచి మాత్రం నెయిల్స్కి పెట్టుకోపోతుండే. ఎందుకో చాలా రోజులు ఉంటుంది అన్న ఫీలింగ్ ఉంటుంది అనమాట. గోరింటాకు పెట్టుకునేటప్పుడు మాత్రం నాకు మా చిన్నప్పటి జ్ఞాపకాలు బాగా గుర్తొస్తాయి అనమాట. చైల్డ్హుడ్ మెమరీస్ అంటారు కదా. చిన్నప్పుడైతే నేను, మా ఇద్దరు చెల్లెళ్ళు, మమ్మీ నలుగురం మంచిగా పెట్టుకొని, చిన్నప్పుడు కదా ఇంకా నైట్ పడుకునేటప్పుడు పెట్టేదన్నమాట. నార్మల్గా పెడితే మళ్ళీ గొడవ చేసి మొత్తం అన్నిటికీ పూస్తామని చెప్పి పడుకున్నప్పుడు పెట్టి కవర్ ఉంటుంది కదా, ప్లాస్టిక్ పాలిథిన్ కవర్స్, అవి కట్టి పండబెట్టేదన్నమాట. దేనికి ఇంకా బెడ్షీట్స్కి పిల్లోస్కి అంటకుండా ఉండడానికి. సో నాకైతే గోరింటాకు పెట్టుకున్నప్పుడల్లా అట్లాంటి మెమరీస్ గుర్తొస్తాయి. మీ అందరూ అట్లనే చేస్తుండేనా, లేకపోతే ఇంకా వేరేలాగా ఏమన్నా బెడ్షీట్స్కి ఇట్లా అంటకుండా వేరేలాగా ఏమన్నా కవర్ చేసుకుంటారా? మీకు కూడా చైల్డ్హుడ్ మెమరీస్ గుర్తొస్తాయా మన గోరింటాకు పెట్టుకునేటప్పుడు? నాకైతే చాలా అంటే చాలా మెమరీస్ ఉన్నాయి గోరింటాకుతో. సో ఒకళ్ళకొకళ్ళం పెట్టుకునే వాళ్ళం. ఇప్పుడైతే నేను ఒక్క హ్యాండ్కే పెడుతున్నా కదా, ఇంకో హ్యాండ్కి పెట్టడానికి ఎవరు ఉండకపోతుండే కదా ఇప్పుడు. సో అప్పుడైతే మాత్రం మమ్మీయో లేకపోతే చెల్లి వాళ్ళు ఇట్లా నువ్వు నా చేతికి పెట్టి నేను నీ చేతికి పెడతా అన్నట్లు. సో అట్లా కొన్ని కొన్ని మెమరీస్ ఉన్నాయి నాకైతే చిన్నప్పుడు గోరింటాకు అని అంటే. అండ్ చిన్నప్పుడు అయితే బయటకు పంపించే వాళ్ళే కాదు. సో పల్లెటూరులో ఉన్నప్పుడు, మా ఊర్లో ఉన్నప్పుడు సో ఇట్లానే మనీ ఇచ్చి తీసుకొచ్చుకుంటుండే గోరింటాకు. సో గోరింటాకు ఎంత వాల్యుబుల్ నాకు ఇప్పుడు తెలుస్తుంది. ఇప్పుడైతే అసలు దొరకనే దొరకట్లే మాకైతే ఇక్కడ. మేబీ మన ఊర్లలో దొరుకుతుందేమో కానీ ఇక్కడ పూణేలో ఇంకా మేజర్ సిటీస్లో అయితే దొరకడం కొంచెం కష్టమే. సో నాకైతే ఇట్లాంటి మంచి మంచి మెమరీస్ ఉన్నాయి. అండ్ పెట్టుకున్నప్పుడల్లా మమ్మీ తినిపిస్తుండే మంచిగా, ముగ్గురికి ఇట్లా గోరింటాకు పెట్టి మమ్మీ అన్నం తినిపిస్తుండే. ఇంకా స్కూల్ నుంచి రాగానే పెట్టేదన్నమాట. ఫుడ్ పెట్టి హోంవర్క్ అంతా అయిపోయిన తర్వాత పడుకునే ముందు ఇట్లా పెట్టి కవర్స్ పెట్టి పండబెట్టేదన్నమాట. అండ్ లేవంగానే ఎవరిది ఎక్కువ మంచిగా పండింది అని చూసుకునే వాళ్ళం మేమైతే. ఎవరెవరు, మేము నలుగురం, మమ్మీ ఇంకా మేము ముగ్గురం. సో ఇంకా ఇంటి పక్కన ఇంకెవరైనా పెట్టుకుంటుండే కూడా ఇట్లా కంపేర్ చేసుకుంటుండే చేతులు, ఎవరిది బాగా పండింది ఎవరిది బాగా పండింది అని. అవన్నీ చాలా గుడ్ మెమరీస్ అన్నమాట. మళ్ళీ మళ్ళీ ఇప్పుడైతే అస్సలు రావు అట్లాంటి డేస్. ఏదో చిన్నప్పుడు కాబట్టి అందరికీ మంచిగా టైం ఉండేది, ఆ రోజులు వేరే, ఇప్పుడు అట్లా అస్సలు లేదు. మొత్తానికైతే గోరింటాకు పెట్టేసుకున్నా చూడండి. నాకైతే డిజైన్స్ పెట్టుకోవడం అస్సలు నచ్చదు. ఎందుకంటే నాకెందుకో ఇట్లా ట్రెడిషనల్గా అట్లా పెట్టుకోవడమే నచ్చుతుంది గోరింటాకు. ఎందుకంటే మెహందీ ఆల్రెడీ మనం డిజైన్స్ డిజైన్స్ పెట్టుకుంటాం కదా, కోన్ డిజైన్స్, మెహందీ డిజైన్స్. సో నాకు అందుకని గోరింటాకు మాత్రం ఇట్లానే పెట్టుకోవడం ఇష్టం. సింపుల్గా ఒక రౌండ్ ఇంకా 5 ఫింగర్స్కి అంతే, ఇంత సింపుల్గా అయిపోతుంది అనమాట. సో నా గోరింటాకు అయితే ఇట్లుంది, ఎట్లా పండుతుందో చూద్దాం. ఇట్లా చూస్తుంటే మాత్రం చాలా ఎగ్జైటింగ్ ఉంది, చాలా బాగా పండుతుంది అనిపిస్తుంది. జస్ట్ ఒక 2 minutes 5 మినిట్స్కే ఇట్లా ఇంత రెడ్డిష్గా అయింది. సో ఇది నేను 1 hour 1.5 hour ఉంచుకొని ఎట్లా పండిందో మీకు కూడా చూపిస్తా. మీ అందరు కూడా ఆషాఢ మాసంలో పెట్టుకున్నారా గోరింటాకు? నాకు తెలిసి అందరూ ఆల్మోస్ట్ పెట్టుకునే ఉంటారు, పెట్టుకొని కూడా ఒక 2 వీక్స్ అయి ఉండొచ్చు.
నేను మాత్రం ఇప్పుడే పెట్టుకుంటున్నాను అనమాట. నాకు ఇట్లా పెట్టేటప్పుడు ఇట్లా సైడ్స్కి ఇట్లా వెనక ఎక్కడైనా అంటితే అస్సలు నచ్చదు అనమాట. అందుకే చాలా కేర్ఫుల్గా పెట్టుకుంటా. ఎక్కడ కొంచెం కూడా అంటలేదు చూడండి, కొంచెం కూడా అంటదు. అంత నీట్గా పెట్టుకోవాలనిపిస్తుంది నాకు గోరింటాకు అయితే. ఎందుకంటే ఇట్లా మధ్య మధ్యలో ఇట్లా కనిపిస్తే నాకు ఎందుకో నచ్చదనమాట. అందుకని ఏది చేసినా నీట్ అండ్ క్లీన్గా చేయాలనిపిస్తుంది. ఇట్లా బ్యాక్ సైడ్, ఫ్రంట్. చెప్పడం మర్చిపోయా, కొంతమంది దిష్టి చుక్క అని కూడా పెట్టుకుంటారు చిన్నప్పుడు. నేనైతే ఇప్పుడు ఏం పెట్టుకోవట్లేదు. నిజంగానే దిష్టి చుక్కనో లేకపోతే కావాలని అట్లా చెప్తారో నాకైతే ఇంకా తెలియదు సీరియస్లీ. మీకేమైనా తెలిస్తే కమెంట్ చేయండి. అండ్ అడిగా కదా, ఏంటి ఆషాఢ మాసంలోనే ఎందుకు స్పెసిఫిక్గా గోరింటాకు పెట్టుకోవాలని అనుకుంటారు అని. మీలో ఎవరికైనా ఆన్సర్ తెలిస్తే చెప్పండి. నాకు తెలిసిన ఆన్సర్ నేను కూడా చెప్తా ఆ వీడియో ఎండింగ్లో. 2 అవర్స్ ఉంచుకున్న తర్వాత నా మెహందీ ఇట్లా అనమాట. సో నేను చెప్పా కదా మెహందీ అంటే గోరింటాకు ఎందుకు పెట్టుకుంటారు ఆషాఢ మాసంలో, లాస్ట్లో చెప్తా అని. ఎందుకంటే మనం ఆషాఢం కంటే ముందు వచ్చేది సమ్మర్ సీజన్ కదా. సో సమ్మర్లో మనకి బాడీలో అంతా చాలా హీట్ ప్రొడ్యూస్ అయి ఉంటుంది కదా. సో ఆషాఢ మాసంలో ఇట్లా గోరింటాకు పెట్టుకుంటే ఆ వేడంతా బయటికి వస్తుందని చెప్పి. గోరింటాకు వల్ల చాలా హెల్దీ బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. సో అందుకని మనం గోరింటాకుని స్పెసిఫిక్గా చూస్ చేసుకుంటాం. సో గోరింటాకు పెట్టుకోవడం వల్ల ఏంటంటే బాడీలో ఉన్న హీట్ అనేది మొత్తం బయటకు వచ్చి బాడీని చల్లగా చేస్తుంది అనమాట. సో దానికి మనం గోరింటాకు పెట్టుకుంటాము. ఇంకా వేరే మిత్ అంటే ఇట్లా నార్మల్గా చెప్తుంటారు కదా, గోరింటాకు ఎర్రగా పండితే హస్బెండ్స్ మంచోళ్ళు అది ఇదని. సో అదంతా జస్ట్ మిత్ అనమాట, అంతే. జస్ట్ మనం ఒంట్లో వేడి అంటే ఏదన్నా హీట్ ప్రొడ్యూస్ అయినప్పుడు ఇది బయటికి తీసుకురావడానికి అండ్ బాడీని కూల్ చేయడానికి మనం గోరింటాకు పెట్టుకుంటాం అనమాట. అది నాకు తెలిసినంత వరకు అయితే ఇది రీజన్. మీకేమన్నా రీజన్స్ ఇంకా తెలిస్తే కామెంట్ చేయండి. Thanks for watching.